కూటమి ప్రభుత్వం గ్రామ వార్డు వాలంటీర్లకు ఇచ్చిన హామీలు నెరవేర్చాలని సిఐటియు అల్లూరు జిల్లా కార్యదర్శి ఉమామహేశ్వరరావు, అల్లూరు జిల్లా వైసీపీ ప్రధాన కార్యదర్శి అరబిరు బంధు జగదంబు, ఇక గిరిజన సంఘం మండల అధ్యక్షుడు శ్రీను ప్రభుత్వానికి డిమాండ్ చేశారు. గురువారం అల్లూరు జిల్లా ముంచంగిపుట్టు మండల కేంద్రంలో గ్రామ వాలంటీర్లు చేస్తున్న మూడు రోజుల నిరసన కార్యక్రమంలో పాల్గొని నిరసన దీక్షకు సంఘీభావం తెలిపారు. సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామ వార్డు వాలంటీర్లను ఉద్యోగ భద్రత కల్పించి పదివేల రూపాయలు వేతనాలు చెల్లిస్తామని కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీ నెరవేర్చలేదని, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రెండు లక్షల యాభై వేల మంది గ్రామ వార్డు వాలంటీర్స్ కన్నీరు చేస్తే ప్రభుత్వం కూలిపోతుందన్నారు. వాలంటీర్లను విధుల్లోకి తీసుకోకపోతే రెండు లక్షల యాభై వేల మందితో రాజధాని ప్రాంతాన్ని ముట్టడిస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. అన్ని పార్టీలు కూడా వాలంటీర్లకు మద్దతిస్తోందని, అంతర్గతంగా కూటమి నాయకులు కొందరు మద్దతు తెలుపుతున్నారన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వాలంటీర్లను నమ్మించి గొంతు కోసాడని, చంద్రబాబు నమ్మి వాలంటీర్లు మోసపోయారని అన్నారు.
రెన్యువల్ చేయాలి. కూటమి ప్రభుత్వం వెంటనే స్పందించాలి. ఎన్నికల ముందు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీ అమలు చేయాలి. బకాయి పడ్డ వేతనాలు చెల్లించాలి. గ్రామ వార్డు వాలంటీర్ల బకాయి పడ్డ వేతనాలు చెల్లించాలి. గ్రామ వార్డు వాలంటీర్లకు ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీ అమలు చేయాలి. పదివేల రూపాయల వేతనాలు చెల్లించాలి.
తెలుగుదేశం పార్టీని చాలా మంది వాలంటీర్స్ కూడా సపోర్ట్ చేశారు, ఓటేసి గెలిపించారు. ఎందుకంటే మనమందరు పేదలం. పేదలందరూ కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని నమ్మం. నమ్మి ఈరోజు ఓటేస్తే తీరా ఏం చేశాడంటే నమ్మించి గొంతు కోయించే పరిస్థితి చేశాడు. వాలంటీర్స్ వ్యవస్థ పనిచేయలేదు, వాలంటీర్స్ వ్యవస్థ ఆడపిల్లల్ని అక్రమంగా తోలుతున్నారు, ఇంట్లో ఉన్న డేటాని పరాయి వాళ్ళ చేతుల్లో పెడుతున్నారు, అలాగే ఎవరు లేని సమయంలో ఇంట్లో ఉన్న ఆడవాళ్ళ పిల్లల్ని వెళ్ళి వేధిస్తున్నారు. ఇలాంటి మాటలు ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం చాలా హేళన చేసి, చాలా అసత్య ఆరోపణలు చేసి మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టినటువంటి సందర్భం. స్వయంగా ఇప్పుడున్న డిప్యూటీ సీఎం గారు అయితే గొంతు చించుకొని చాలా ఘోరంగా మీకు అవమానపరిచి ఇబ్బంది పెట్టిన సందర్భం ఉంది. ముప్పై వేల మంది ఆడపిల్లలు కనిపించలేదని ఆ రోజు మాట్లాడినటువంటి డిప్యూటీ సీఎం గారు మరి ఇప్పుడు వెతికి పట్టుకుని వచ్చాడా? పట్టుకుని వచ్చాడమ్మా? మరి ఏమైంది? గొంతు ఏమైంది? గొంతు ఎండిందా? గొంతు మూగపోయిందా? ఈరోజు రాష్ట్రంలో సుమారుగా రెండు మూడు లక్షల మంది వాలంటీర్స్ పనిచేస్తుంటే మీ కడుపు మంట ఆయన ఆయనకి అర్థం కాలేదా? నిజాయితీగా మాట్లాడేటటువంటి పవన్ కళ్యాణ్ ఎక్కడ లేడు ఈరోజు? ఎందుకు ఇంత ఇబ్బంది పెడుతున్నాడు? ఎండల్లో కూర్చోబెట్టి జిల్లాలో ధర్నాలు చేయించి ఈరోజు మీ అందరికీ కూడా చాలా ఇబ్బంది పెట్టే పరిస్థితి వచ్చింది. తీరా పదివేలు ఇస్తానన్నటువంటి ఇప్పుడు కూటమి ప్రభుత్వం.
సిఐటి జిందాబాద్ సిఐటి. వాలంటీర్ల ఐక్యత, వాలంటీర్ల ఐక్యత, వాలంటీర్ల ఐక్యత. బకాయి పడ్డ గౌరవ వేతనం తక్షణమే చెల్లించాలి. బకాయి పడ్డ గౌరవ వేతనం తక్షణమే చెల్లించాలి. బకాయి పడ్డ గౌరవ వేతనం తక్షణమే చెల్లించాలి. వాలంటీర్ వ్యవస్థ రెన్యువల్ చేయాలి. వాలంటీర్ వ్యవస్థ రెన్యువల్ చేయాలి. వాలంటీర్ వ్యవస్థను రెన్యువల్ చేయాలి. వాలంటీర్ వ్యవస్థను రెన్యువల్ చేయాలి. ఉద్యోగ భద్రత కల్పించాలి. ఉద్యోగ భద్రత కల్పించాలి. ఉద్యోగ భద్రత కల్పించాలి. ఇచ్చిన.